Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏ తప్పులు చేయకూడదో, దేవాలయంలో ఏ తప్పులు చేస్తే జన్మ జన్మల వరకు ఆ తప్పులు మనల్ని వెంటాడుతూ ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా పాదరక్షలు బయట విడిచి దేవాలయంలోకి ప్రవేశిస్తారు. అయితే చాలామంది చేసే తప్పేంటంటే పాదరక్షలు విడిచిపెట్టిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా దేవాలయంలోకి వెళతారు. పాదరక్షలు విడిచిపెట్టిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా దేవాలయంలోకి వెళితే పాపం చుట్టుకుంటుంది. కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సు మీద కొద్దిగా నీళ్లు చల్లుకొని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాం గత్నోపివా యహ స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి అని సంప్రదాయంలో ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం చదువుకుంటే మంచిది. శ్లోకం చదువుకోకపోయినా కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కొని శిరస్సు మీద కాస్త నీళ్లు చల్లుకొని దేవాలయంలోకి ప్రవేశించాలి. అంతేగాని చెప్పులు బయట విడిచిపెట్టి కాళ్ళు కడుక్కోకుండా దేవాలయంలోకి ప్రవేశించరాదు. అలాగే దేవాలయంలోకి వెళ్ళగానే ముందు క్షేత్రపాలకుడిని దర్శనం చేసుకోవాలి. ప్రతి దేవాలయానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. ఆ క్షేత్రపాలకుడిని దర్శనం చేసుకుని ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశించాలి. చాలామంది తెలియక ధ్వజస్తంభానికి ఎడమవైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశిస్తారు. అది చాలా దోషం. అలాంటప్పుడు దేవాలయ దర్శన ఫలితం ఉండదని సంప్రదాయంలో చెప్పారు. కాబట్టి ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశించాలి. ధ్వజస్తంభానికి ఎడమవైపు నుంచి దేవాలయంలోంచి బయటికి రావాలి. ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే దేవాలయం లోపలికి వెళ్ళినప్పుడు దేవునికి ఎదురుగా ఎట్టి పరిస్థితుల్లో నిలబడకూడదు. కొంచెం పక్కగా నిల్చొని దేవాలయంలో భగవంతుడి దర్శనం చేసుకోవాలి. దర్శనం పూర్తయ్యాక ప్రసాదం ఇస్తే ఆ ప్రసాదం తిని కాసేపు దేవాలయంలో అందరూ కూర్చుంటారు. అలా కూర్చునేటప్పుడు గర్భగుడిలో మూల విరాట్ విగ్రహానికి మన వీపు కనిపించేలాగా కూర్చోకూడదు. చాలామంది చేసే తప్పేంటంటే దేవాలయంలో కూర్చునేటప్పుడు మన వీపు మూల విరాట్ విగ్రహానికి కనిపించేలాగా కూర్చుంటారు. అలా కూర్చుంటే కూడా చాలా పాపం వస్తుంది. ఆ తప్పు చేయకూడదు. అలాగే దేవాలయానికి ఆడవాళ్ళు వెళ్ళేటప్పుడు జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు. ఆధునిక కాలంలో చాలామంది స్త్రీలు జుట్టు విరబోసుకొని దేవాలయానికి వెళుతున్నారు. జుట్టు విరబోసుకొని దేవాలయానికి వెళితే జన్మ జన్మల పాపం వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి చక్కగా జడ వేసుకొని సంప్రదాయ దుస్తులు ధరించి దేవాలయానికి వెళ్ళాలి. అలాగే దేవాలయంలో గోళ్ళు తీసుకోకూడదు.
అలాగే దేవాలయ ప్రాంగణంలో కూర్చొని జుట్టు దువ్వుకోకూడదు. ఎందుకంటే దేవాలయ ప్రాంగణంలో జుట్టు దువ్వుకున్నప్పుడు ఆ జుట్టులో ఉన్నటువంటి వెంట్రుకలు ఒకటో రెండో కింద పడితే తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా వాటిని తొక్కితే వాళ్ళ పాపాలు కూడా మనకు తగులుతాయని సంప్రదాయంలో చెప్పారు. అందుకే ఎప్పుడు దేవాలయ ప్రాంగణంలో కూర్చొని జుట్టు దువ్వుకోవటం, దేవాలయ ప్రాంగణంలో గోళ్ళు తీసుకోవటం చేయకూడదు. కింద పడ్డ మన గోళ్ళు కానీ కింద పడ్డ మన జుట్టు కానీ ఎవరైనా తొక్కినట్లయితే వాళ్ళ పాపాలు కూడా మనకు తగులుతాయని సంప్రదాయంలో చెప్పారు. అలాగే దేవాలయంలో ఇతరులకు నమస్కరించకూడదు. ఎంత గొప్ప పండితుడు వచ్చినా, ఎంత గొప్ప ఉన్నతాధికారి వచ్చినా సరే దేవాలయంలో ఆ వ్యక్తికి నమస్కరించకూడదు. ఎందుకంటే దేవాలయంలో భగవంతుడే గొప్పవాడు. చాలామంది తెలియక దేవాలయంలో పురోహితులకి, పెద్ద పెద్ద పండితులకి, ఉన్నతాధికారులకి నమస్కారం చేస్తూ ఉంటారు. దేవాలయ ప్రాంగణంలో ఇతరులకు నమస్కారం చెయ్యరాదు. కాబట్టి పొరపాటున కూడా దేవాలయంలో ఈ తప్పులు చేయకూడదు. ఆ తప్పులు చేస్తే ఆ పాపాలు మనల్ని జన్మజన్మలు వెంటాడుతూ ఉంటాయి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. అలాగే ఆధ్యాత్మికంగా మీకు ఎలాంటి సందేహాలున్నా ఆ సందేహాలు నివృత్తి చేసుకోవటానికి, దేవాలయాల పరంగా ఎలాంటి సందేహాలున్నా, సంప్రదాయాల పరంగా ఎలాంటి అనుమానాలున్నా వాటన్నిటిని నివృత్తి చేసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.